ఎలా అనిపించాయి మీకు? ఆమె చాలా ఫైర్ బ్రాండ్ కదా.
ఆవిడ ప్రోమోలో చెప్పింది కదా! ఫైర్ బ్రాండ్ అని. అది ప్రూవ్ చేసుకోవడానికే ఎక్కువ అంటే అనవసరమైన విషయాల్లో గొడవ పడుతున్నట్టుగా అనిపిస్తుంది.
ఓకే, సో బయట నెగిటివ్ అయ్యే ఛాన్స్ ఉందా, పాజిటివ్ అయ్యే ఛాన్స్ ఉందా ఆవిడకి?
ఆవిడకి ఈవిడ కొంచెం ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లో కూల్‌గా ఉండి, కొంచెం సిట్యుయేషన్‌ని కామ్‌గా డీల్ చేస్తే బావుంటది. బట్ ఆమె అట్లా కాకుండా ప్రతిదానికి ఆమె ఫైర్ బ్రాండ్ అని చూపించుకోవాలి. నేనేందో బయట జనాలకి తెలవాలి. నేను ఎట్లా రియాక్ట్ అవుతానో బయట జనాలకి జనాలకి తెలియాలి అని ఆమె ఎక్కువ రియాక్ట్ అవుతుందనిపిస్తుంది. ఖచ్చితంగా ఇది ఆవిడకి నెగెటివే అవుతది.
ఓకే, సో ఇప్పుడు ఆ, చిట్టి పికిల్ రమ్య ఎలా ఆడుతుంది?
అంటే ఫిజికల్లీ తను ఫిట్ బాగా ఆడుతుంది.
ఆ,
ఫిజికల్ గేమ్స్‌లో అయితే అబ్బాయిలతో సమానంగా పోటీ ఇస్తదని అనిపిస్తుంది.
ఉమ్,
అండ్ కొంచెం మాటలు ఆహ్, చూసి మాట్లాడాలామె.
ఉమ్.
ఎట్లా పడితే అట్లా అవతల వాళ్ళ మీదకి మాటలు ఇసిరేస్తుంది. అది అంత పెద్ద నేషనల్ ప్లాట్‌ఫార్మ్‌లో మాటలు అట్లా మాట్లాడొద్దు. ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు అందరికీ నచ్చవు. కొంతమందికి నచ్చుతాయి. కొంతమందికి నచ్చవు. అంత పెద్ద ప్లాట్‌ఫార్మ్‌లో మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మనం ఏం మాట్లాడుతున్నాం, ఇది బయటికి ఎట్లా పోర్ట్రే అవుతది అనేది ఒక్కటి చూసుకొని మాట్లాడితే బావుంటదని అనిపించింది నాకు.
ఆయుష్ ఎట్లా ఉం- ఎలా ఉంది మరి ఆయుష్?
అమ్మో! తనసలు చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్.
ఆ,
ఖచ్చితంగా టాప్ ఫైవ్ వరకు వెళ్తదో వెళ్తది ఖచ్చితంగా.
ఆ,
టాప్ సెవెన్‌లో అయినా ఖచ్చితంగా ఉంటదనిపిస్తుంది. ఆల్రెడీ ఆవిడ తమిళ్ 'బిగ్ బాస్‌లో' నైన్ వీక్స్ ఉండొచ్చిందంట.
ఆ.
ఖచ్చితంగా she is very strong contestant.
So Sanjana ఈరోజు సంజనకి ఈరోజు దువ్వాడ మాధురికి దువ్వాడ మాధురికి లొల్లైంది కదా స్టిక్కర్స్ విషయంలో. సో దాన్ని మీరు ఎలా చూస్తారు?
ఎట్లా చూస్తారు? లొల్లిలాగే చూస్తారు. ఆ! అంటే నార్మల్‌గా సంజ సంజన కూడా ఆమె కూడా స్ట్రాంగ్ పాయింట్స్ పెడతది.
అంటే
బాగా మాట్లాడుతది. ఆహ్, ఇక్కడ పాయింట్ ఏంటంటే ఇద్దరికీ గూడా అసలు దివ్వెల మాధురికి సంజనతోనే కాదు అసలు హౌస్‌లో ఎవరితో పడట్లేదు. ఎవరైనా వచ్చి ఆవిడ దగ్గర కూర్చోవాలన్నా, ఆ సరౌండింగ్స్‌లో ఉండాలన్నా కూడా భయపడుతున్నారు.
అంటే మేడం ఇప్పుడు
అక్కడి నుంచి దూరం వెళ్ళిపోతున్నారు. పక్కకెళ్ళిపోతున్నారు.
అంటే కొంచెము పాజిటివ్‌గా చెప్పినా కూడా మాధురి గారు మరీ నెగెటివ్‌గా తీసుకొని రాద్ధాంతం చేస్తున్నారు కదా! అది ఎలా చూస్తారు?
అది కావాలనే చేస్తున్నట్టు అనిపిస్తుంది.
ఆ! అదంటే కంటెంట్.
ఇది నేను, నేనిది, మీరంటే నేను పడాలా?
ఆ!
మీరు చెప్పింది నేను చెయ్యాలా? నేను ఇలాగే ఉంటాను. నేను ఇలాగే చేస్తాను.
ఆ! అంటే 'బిగ్ బాస్'కెళ్ అంటే 'బిగ్ బాస్'కెళ్తే కొన్ని రూల్స్ అని ఉంటాయి కదా!
ఏం చేసుకుంటారో చేసుకోండి.
అంటే ఈ టైంకే తినాలి ఇలా.
ఆ రూల్స్ అసలు ఆవిడేమన్నా ఫాలో అవుతున్నారా? మీకు అనిపించిందా?
ఆ! ఆ! అదే ఆహ్, క ఫాలో అవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
లేదు.
కప కాకపోవడం?
అంటే తను అందరి అటెన్షన్‌ని గ్రాబ్ చేస్తుంది.
ఆ!
హౌస్‌లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆమె గురించే మాట్లాడుకుంటున్నారు.
హ్మ్.
ఆవిడకి కావాల్సిందేంటి? అది ఆహ్, గుడ్ వేలో కావచ్చు, లేకపోతే బ్యాడ్ వేలో కావచ్చు. అందరి అటెన్షన్‌ని గ్రాబ్ చేయాలి.
ఆ!
అది ఆమె మోటో.
నాగార్జున వార్నింగ్ ఇస్తాడు తర్వాత ఏమైనా?
అట్లా అది మనం చెప్పలేం. వీకెండ్‌లో చూడాలి. ఎందుకంటే ఆవిడ స్టేజ్ మీదకొచ్చినప్పుడు కూడా ఆవిడని దివ్వెల మాధురి అనాలా, దువ్వాడ మాధురి అనాలా తెలవక సింపుల్‌గా ఆహ్, మాధురి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అని చెప్పి చెప్పేసిర్రు.
షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు. షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేదు.
అంటే మేడం ఇక్కడ లోపట నేను ఏది మాట్లాడినా నెగెటివ్ నెగెటివ్ అయ్యారు బయట మా రాజా చూసుకుంటారని ఆ కాన్ఫిడెన్స్ అలా మాట్లాడుతుంది అనుకోవచ్చా?
మేబీ అది నాకు తెలీదండి అసలు. అది నాకు తెలవదు.
ఆ.
కానీ ఆవిడ ఏ- ఆవిడ మోటివ్ ఏంటంటే ఆవిడ ఫేమస్ అవ్వాలి.
ఆ.
ఫేమస్ అవ్వాలి అంతే.
ఆ.
ఎట్ లాస్ట్ ఫేమస్ అయ్యి అది ఏ విధంగా అయినా కానివ్వండి. అవతల వాళ్ళతో గొడవ పెట్టుకోవడంలో కానివ్వండి, లేకపోతే బ్యాడ్ వేలో కానివ్వండి, గుడ్ వేలో కానివ్వండి, ఎట్లా అయినా సరే ఫేమస్ అవ్వాలి. అదే.
ఇంకొకటి మేడం, ఇప్పుడు నిన్న Ayesha versus Tanuja nomination fight జరిగింది కదా, అందులో ఎవరు కరెక్ట్ అంటారు?
సారీ, యాక్చువల్లీ అది నేను చూడలే. నేను ఏదో ట్రోల్స్లో కొంచెం చూసిన అంతే.
అను దగ్గర పెట్టు బ్రో, నా దగ్గర పెట్టు.
ఆ!
తెలిసినంత వరకు.
నేను ఆ ట్రోల్స్లో నేనేదో కొంచెం చూసిన.
ఆ.
ఆహ్, అంటే ఓకే. ఆహ్, ఆయేషా చాలా స్ట్రాంగ్ పాయింట్స్ చెప్పింది.
ఉమ్.
ఆవిడన్నది కరెక్టే. ఇప్పుడు ఒక నాన్న అని బాండింగ్ పెట్టుకుంటేనో, లేకపోతే బాయ్ ఫ్రెండ్‌తో లవ్ ట్రాక్ నడిపిస్తేనో హౌస్‌లో ఉండిపోతారు అనుకోవడం it's not correct. మరి మిగతా వాళ్ళందరూ గేమ్ ఆడుతున్న వాళ్ళు ఏమన్నా పిచ్చోళ్ళా?
ఆ. ఆ.
ఇప్పుడు ఆహ్, ఎవరు సంజన లాంటి వాళ్ళు ఉంటారు. లేకపోతే కొంచెం ఏజ్‌లో పెద్ద ఫ్లోరా లాంటి వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు, వాళ్ళు లవ్ ట్రాక్ మెయింటైన్ చేయలేరు కదా! హ్మ్. వాళ్ళు బాండింగ్‌లు పెట్టుకోలేరు కదా! వాళ్ళకది వర్కౌట్ అవ్వదు. ఈ మిడ్ ఏజ్ వాళ్ళందరూ ఎలా అంటే ఇప్పుడు తనూజ కావచ్చు, లేకపోతే ఆయేషా కావచ్చు, ఆహ్, రమ్య మోక్ష కావచ్చు. వీళ్ళందరూ ఏంటంటే లవ్ ట్రాక్ నడిపితే ఎక్కువ రోజులు ఉండొచ్చు అన్న ఒక ఇదితో ఉండడం అనేది కరెక్ట్ కాదు. మరి మిగతా వాళ్ళందరూ గేమ్ ఎందుకు ఆడుతున్నారు? వాళ్ళు కూడా లవ్ ట్రాక్‌లు నడపొచ్చు కదా! ఏజ్‌తో సంబంధం లేకుండా. That's not correct.
Example Suman Shetty.
ఆ! సుమన్ శెట్టి. ఆయన ఒక్కడే ఉంటారు. ఎవరిని పట్టించుకోరు. ఆయనకు ఆడాలనిపిస్తే ఆడతారు. మాట్లాడాలనిపిస్తే మాట్లాడతారు. అంతే.
అంటే మేడం లవ్ ట్రాక్ నడిపితే ఎక్కువ రోజులు ఉండాల్సి వస్తుంది నా జస్ట్ ఆ పాయింట్ తోటి ఫేక్ లవ్ లవ్ ట్రాక్ నడుపుతారు హౌస్లో.
ఖచ్చితంగా అది ఫేక్ లవ్ ట్రాకే. ఇంతకుముందు మనం ఇన్ని సీజన్స్ చూసినాము.
ఆ.
ఎవరైతే లవ్ ట్రాక్ నడిపారో వాళ్ళు బయటికి వచ్చినాక స్టిల్ ఇప్పటికి కలుస్తున్న వాళ్ళు, అట్‌లీస్ట్ ఫ్రెండ్‌షిప్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆ.
ఎవరూ లేరు.
ఆ. అంటే ఇన్ని రోజులు తనుజ కూడా నాన్న నాన్న అనడం కూడా ఫేక్ లానే అనిపించిందా మీకు?
ఆ ఫేక్ అని చెప్పను గానీ, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ లాగా బాండింగ్ మెయింటైన్ చేయడం వేరు. నాన్న నాన్న లైక్ ఒక బ్రదర్ లాగా ఫ్ ఆహ్, ఇంకా ఏంటి నాన్నలాగా బాండింగ్ మెయింటైన్ చేయడం వేరు. అది ఫేక్ అని ఏమనను. బట్ ఇప్పుడు తర్వాత వీళ్ళు బయట నుంచి బయటికి ఇది ఎట్లా పోర్ట్రే అవుతుంది? మేము ఓన్లీ బాండింగ్ పెట్టుకునే గేమ్ ఆడుతున్నాము. ఇది బయటికి నెగెటివ్‌గా పోర్ట్రే అవుతుంది. మేము గేమ్ ఆడుతున్నట్టు కనిపించట్లేదు అని రియలైజేషన్ వచ్చినంక కొంచెం దూరం ఉంటున్నారు గానీ, నార్మల్‌గా వాళ్ళ బాండింగ్ స్ట్రాంగే. వాళ్ళు బయటికెళ్ళినంక కూడా.
మేడం, తనుజ గారు గేమ్ ఎలా ఆడుతున్నారు? ఉంటారా టాప్ ఫైవ్లో?
టాప్ ఫైవ్‌లో మేబీ ఏమో అండి చెప్పలేం. ఎందుకంటే నాకేమనిపిస్తుందంటే ఈ వైల్డ్ కార్డ్ వాళ్ళు వచ్చాక ఆవిడ వీక్ అయిపోయారనిపిస్తుంది. లో అయిపోయారు. ఇంతకు ముందు ఉన్న ఫైరు అండ్ ఇంకొకటి నాగార్జున గారు వచ్చి తనకి కూడా ఒక వీడియో చూపించారు. దాని తర్వాత తను కొంచెం లో ఫీల్ అవుతుంది. అది ఫేస్‌లో కనిపిస్తుంది. గేమ్‌లో కూడా కనిపిస్తుంది. చెప్పలేం.
ఆయేషా టాప్ ఫైవ్లో ఉంటారా?
కొంచెం ఇంకా రావాలి బయటికి. ఆ!
ఆయేషా టాప్ ఫైవ్లో ఉంటారా?
టాప్ ఫైవ్‌లో ఉంటదని ఇప్పుడే చెప్పలేం గానీ, ఆ దరిదాపుల్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంది.
ఉమ్.